Welcome to my channel. ఈ పక్కన చూపిస్తున్నటువంటి బోర్ పాయింట్ వచ్చేసి హొలగొంద గ్రామంలో, అంటే మన కర్ణాటక బార్డర్లో వస్తుంది అది ఊరు, ఆంధ్రప్రదేశే కానీ. అయితే అక్కడ పాయింట్ చూడడం జరిగింది. విషయం ఏంటంటే అక్కడ కొన్ని ప్రాబ్లం అనేది ఏంటి, ఆ రైతు ఫీలింగ్ ఏంటి, ఆ రైతు ఏ మన పాయింట్ చూసినప్పుడు ఆయన ఎలా రియాక్ట్ అయ్యాడు, మనం పెట్టే విధానం ఏంటి అనేది మీకు ఇప్పుడు క్లారిటీగా వినిపిస్తాను. దీని అసలు ఈ వీడియోలో మీకు ఒక చిన్న సందేశం అయితే ఉంటుంది. ఏంటంటే చాలామంది అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరికి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను, ప్రతి ఒక్కరికి మీరు పాయింట్ పెట్టేవాళ్ళని చెప్పేసి ఆశ ఉంటారని చెప్పేసి. అయితే పాయింట్ పెట్టే విధానంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విషయం ఏంటంటే ఆ రైతు పేరు వచ్చేసి సిద్ధమల్లప్ప. ఆయన చాలా మంచి వ్యక్తి. అయితే ఆయనకు పాయింట్ పెట్టడానికని చెప్పేసి నేను ఈ నెల ఒకటో తేదీన అక్కడ పోవడం జరిగింది. ఆయనకి ఒకటి రెండు ఎకరాల పొలము, పక్కనే ఒకటిన్నర ఎకరా పొలం రెండు ఉన్నాయి. అయితే ఒకటిన్నర పొలంలో రెండు బోర్లు పనిచేస్తున్నాయి. అయితే తక్కువ వాటర్, చాలా తక్కువ వస్తాయి. ఒక ఒక రెండు ఎకరాల పొలంలో ఉన్న బోరు కూడా చాలా వీక్గా ఉంటుంది. అసలు ఇంచు నీళ్ళు కూడా వస్తాయో రావో, చాలా తక్కువ. మూడు బోర్లు చూసుకుంటే చాలా తక్కువ. ఒక బో అందులో ఒక బోర్ ఏంటంటే ఈ ఎకరన్నరలో ఉండే బోర్ ఒకటి ఫస్ట్ ఒక నాలుగు గంటలు బాగా ఫుల్గా పోస్తుందంట, తర్వాత అసలు వాటర్ రావంట. ఆయన సమస్య చెప్పాడు. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే చాలామందితో ఆయన రెండు పొలంలో ఈ బోర్ పాయింట్ కోసం చూపించడం జరిగింది. దాదాపుగా ముగ్గురు నలుగురు వచ్చారంట. ఈ మెయిన్ ఏంటంటే మిషన్ తీసుకొని చూసిన వాళ్ళు వచ్చారు, అంటే జువాలజిస్ట్ టైప్ అన్నమాట. ఇంకొకటి ఈ టెంకాయతో కూడా చూశారు, వాళ్ళు కూడా పెట్టారు. అయితే ఆయనకు ఫెయిల్యూర్ అయితే అయ్యాయి, వాటర్ అయితే పడలేదు. వాళ్ళు ఇక్కడ మనం ఒకటి గమనించాలి, వాళ్ళు ఏం చెప్పారంటే ఈ రెండు ఎకరాల పొలం ఉంది కదా, ఆ పొలంలో అయితే వాటర్ అయితే లేవు, ఇందులో చూపించొద్దు, ఎవరైనా వచ్చినా ఇందులో పడవు, మీరు ఎప్పుడన్నా వేయించాలనుకున్నా అని వాటర్ పడే సోర్స్ అయితే ఎకరన్నర పొలంలోనే ఎక్కువ సోర్స్ ఉన్నాయి, వాటర్ సోర్స్ అని చెప్పడం జరిగిందంట వాళ్ళ. అయితే అయితే ఆ విషయమే నాకు ఆయన చెప్పాడు. నేనేం చేశానంటే రెండు పొలాల్లో చూడడం జరిగింది. అయితే ఈ బోరు ఇప్పుడు వేస్తున్న బోరు ఏంటంటే, వేసిన బోరు ఆ రెండు ఎకరాల పొలంలోదే. ఎట్లా అంటే నేను ఫస్ట్ ఎకరన్నర పొలం ఆయన చూపించాడు ఫస్ట్, దానిలో నేను దిగాను, చుట్టూ చూశాను. నాకైతే వాటర్ కనిపిస్తున్నాయి. విషయం ఏంటంటే అక్కడే మనము రైతులు ఫెయిల్యూర్ అయ్యేది. ఎందుకంటే అక్కడ ఆ ఎకరన్నర పొలంలో ఎక్కడ పోయినా కానీ ఏ రౌండ్లో తిరిగినా కానీ పొలం అంతా చుట్టూ చిలకలు చిలకలుగా ఎక్కడంటే అక్కడ టెంకాయ లేస్తూనే ఉంది. అదే అదే చాలామంది దెబ్బతినేది. మనకేంటంటే టెంకాయ లేస్తుంది చుట్టూ అని చెప్పేసి ఉద్దేశంతో అందులోనే చాలామంది బోర్ పాయింట్ ఫిక్స్ చేస్తారు. అది వాళ్ళ తప్పు కూడా కాదు, ఎందుకంటే వాళ్ళకు అంత పటుత్వము అంత ఎక్స్పీరియన్స్ ఉండకపోవడం వల్ల వాళ్ళు పెట్టే ఆస్కారం ఎక్కువ ఉంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు పెట్టే విధానంలో మనం ఎందుకు గమనించాలంటే, ఇప్పుడు బోర్ పాయింట్ చూస్తారు, చుట్టూ తిరుగుతారు. తిరిగేటప్పుడు వాళ్ళకి టెంకాయ అనేది ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతూనే ఉంటుంది పడుతూనే ఉంటుంది. అబ్బో ఈ పొలంలో అయితే వాటర్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకు వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు పెట్టిపోతారు. అది విషయము. ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పడం విధానం ఏంటంటే, ఆ పొలంలో అయితే అక్కడ ఆ ఏరియాలో వాళ్ళ ఏరియాలో తొంభై అడుగుల్లో వాటర్ పడిపోతాయి మాకు, ఇంకా ఆ నీళ్ళే మాకు ఇక్కడ అని చెప్పి చెప్పాడు. అయితే ఈ సంవత్సరం బాగా వర్షాలు పడక చాలా ఇబ్బంది ఏంటంటే ఈ పై వాటర్ పడిన వా బోర్లన్నీ చాలా వరకు ఆగిపోయినాయి. ఎక్కడైతే వాటర్ చాలా వరకు ఉన్నాయి, ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ బోర్లు అనేది ఆగిపోయినాయి. ఆ ఏరియా అయినా కానీ ఏ ఏరియా అయినా కానీ. ఏంటంటే ఇటువంటి కరువు కరువు ప్ర వచ్చినప్పుడు మనము కొంచెము ధైర్యం చేసి రైతులు లోతు అనేది దింపుకోవాలని నేను ఎన్నోసార్లు చెప్తుంటాను, అవి అన్ని వీడియోలు చెప్తుంటాను. మీరు మీ ఏరియాను పోల్చుకోవద్దు, మీ ఏరియాను పోల్చుకొని మీరు బోర్ వేయించుకోవద్దు. ఎందుకంటే వాటర్ అనేది అండర్ గ్రౌండ్ వాటర్ ఉండే కొద్దీ డెప్త్ వెళ్ళిపోతూనే ఉంటాయి. ఎందుకంటే ఇంకొకటి డెప్త్ అంటే వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా, సంవత్సరం సంవత్సరము మళ్ళీ పైకి వస్తాయి కదా అని చాలామందికి ఒక ఆలోచన అయితే ఉంటుంది. పడ పడతాయి. అవి ఏంటంటే అక్కడక్కడ నిలిచిన రేవులలో నిలిచిన వాటర్ వస్తూ ఉంటాయి మనకు. ఒక సంవత్సరము సంవత్సరం సంవత్సరము ఆరు నెలలు పనిచేస్తాయి. తర్వాత ఏంటంటే ఆగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అది రైతులు ముఖ్యంగా గమనించాలి. అక్కడ మనకు బోర్ వేపిస్తారు, ఆ బోర్ పడిన వాటర్ వెంటనే ఫుల్ చూపిస్తాయి మనకు. ఏంటంటే మనకు ఒక రెండు గంటలు మూడు గంటల నుంచి ఒక ఐదు ఆరు గంటల వరకు ఏ బోర్ బండి అయినా రన్ అవుతాయి. ఆ టైంలో అయితే మనకు వాటర్ ఫుల్గా ఉన్నట్టే చూపిస్తాయి. కానీ తర్వాత వాటర్ అనేది మనకు కొద్ది రోజులు ఆడిన తర్వాత మోటరు మనకు వాటర్ అనేది పూర్తిగా నిర్దిష్టంగా తగ్గిపోతుంది అనమాట. ఇటువంటి సిచ్యువేషన్ జరుగుతుంది. ఇప్పుడు ఈ రైతుకు జరిగే జరిగిన పని ఏంటంటే, ఆయన రెండు బోర్లు అయితే అసలు ఏదో తక్కువ తక్కువలో తక్కువ ఆరు ఇంచు ఎంతో కొడుతూ ఉంటాయి అవి. ఒక బోర్ ఏమో నాలుగు గంటలు బాగా పోస్తుందంట, తర్వాత అసలు రావు వాటరు. ఆ విధంగా ఆయన పరిస్థితి. అయితే ఆయన భయపడి ఏం చేయాలో అర్థం కాక ఎవరెవరినో పిలిపించి పెట్టించాడు, వేయించాడు, పడలేదు వాటర్ అయితే. ఎక్కువ శాతం వాళ్ళు ఏంటంటే ఆ ఎకరంన్నరలోనే చాలామంది చూపించడం జరిగింది. అక్కడే ఆయన ఎక్కువ బోర్లు అయితే వేయించడం జరిగింది. ఆ రెండు ఎకరాల పొలంలో అయితే ఒక పాయింట్ కూడా ఎవరు పెట్టలేదు, పెట్టని పాయింట్లు ఉన్నాయి. ఇంకో ఒకరేమో పెట్టినట్టున్నారు, అది ఫెయిల్ అయింది. అయితే నేను వెళ్ళడం జరిగింది. అక్కడ రెండు ఎకరాల పొలంలోనే బాగా తిరిగి చూసి ఒక్కటే ఒక పాయింట్ ఫిక్స్ చేశాను. పాపం ఆయనకు భయం వేసింది. చాలామంది ఏంటంటే ఎకరన్నర పొలంలో పాయింట్ ఉంది అని అన్నారు కదా, ఈయన చూస్తే ఏంటి ఈ రెండు ఎకరాల పొలంలో పాయింట్ పెట్టాడు, నాకు పడతాయో లేదో, అసలు నేను చూపించడం రైటా రాంగ్ అన్నట్టు ఆయన ఆలోచించి మళ్ళీ ఎకరన్నర పొలంలో నాకు దీనిలో చూడు దీనిలో చూడు అని చెప్పేసి ఆయన దాని దానిలోనే నాకు తిప్పించాడు చాలాసార్లు. తిప్పించాక నాకు కూడా డౌట్ వచ్చి, ఏందయ్యా దీనిలో మీకు అంత దీంట్లోనే పెట్టాలా ఏంటి, మీకు ఇంట్రెస్ట్ ఉందా అంటే, అట్లా కాదు, దీనిలో నాకు చాలామంది దీనిలోనే వాటర్ చూపించారు, ఇందులో ఉన్నాయని చెప్పేసి నాకు చెప్తున్నారు. చూపించిన వాళ్ళంతా నాకు ఆ చేలో అయితే ఎక్కడ వాళ్ళకి టెంకాయ లేదు, వాళ్ళకు పుల్ల లేదు, తర్వాత ఆ మిషన్లు కూడా అందులో పని చేయలేదు. ఆ దానిలో అయితే వాటర్ లేవని నా ఉద్దేశము. నేను మరి ఎట్లా, మీ మీద అయితే నాకు ఫుల్ నమ్మకం అయితే ఉంది. నాకైతే ఈ పొలంలోనే నాకు చూ మార్గం చూడండి, ఎకరన్నరలోనే నాకు పాయింట్ వచ్చేటట్లు చూడండి అని చెప్పేసి నాకు చెప్పాడు అనమాట. నేను దానిలో తిరిగాను. తిరిగితే కనుక నాకైతే నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు అంటారు, అందులో అన్ని సింగిల్ సింగిల్ రేవులే ఉన్నాయి. అవి కూడా పై నీళ్ళు కదా సైడ్ పడేది, పైనే పడతాయి కాబట్టి ఆ నీళ్ళు ఒక మనం ఒకే రేవును నమ్ముకుంటే కనుక ఆయన మళ్ళీ దెబ్బతినే అవకాశాలు ఉంటాయి అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఆ పొలం మొత్తం తిరిగాను. నాకు ఎక్కడ క్రాసింగ్ పాయింట్ అనేది దొరకలేదన్నమాట. అప్పుడు నేను వద్దు అని చెప్పేసి నా క్రాసింగ్ పాయింట్ నమ్మకంగా దొరికినది రెండు ఎకరాల పొలంలోనే నేను అదే ఫిక్స్ చేశాను. నేను ఒకటే చెప్పాను, నాకు ఇంకొకటి ఏంటంటే ఇంకో పాయింట్ పెట్టిపోండి నాకు ఆ పొలంలో కూడా అని అన్నారు. అయితే నేను పాయింట్ అయితే పెట్టను, ఇది ఏపియండి, ఒకవేళ ఇన్ కేస్ ఫెయిల్ అయిందనుకోండి తర్వాత కావాలంటే ఈ ఎకరంన్నరలో నేను చూస్తాను, అప్పుడు మళ్ళీ చా కావాలంటే మీరు వేయించుకుందరు. ఇప్పుడైతే నేను చూడను, ఎందుకంటే అందులో వేస్తారు, కొంచెం పడకపోయింది అనుకోండి, ఏదైనా డెప్త్లో ఉండే వాటర్ సమస్య ఉండే అప్పుడు ఏం చేస్తారంటే రైతు అందులో కంటే ఇంకొక పాయింట్ పెట్టిపోయాడు కదా అని చెప్పేసి అందులో పోతారు, ఇట్లా జంప్ అవుతుంటారు. నేను చాలామందికి అదే చెప్పేది రైతులకి, మీరు ఈ పెట్టించుకున్న పాయింట్ ఒక్కటే పెట్టించుకోండి, రెండు రెండు ఆశపడి వచ్చాడు కదా దూరం నుంచి ఇట్లా అట్లా అని చెప్పేసి మీరు రెండు పాయింట్లు మూడు పాయింట్లు పెట్టించుకోవద్దు. ఎందుకంటే ఆ మా నాకు కాన్ఫిడెంట్గా ఒక్క చోటే నేను పెట్టేది, కానీ చూపించుకున్న వాళ్ళు నా అట్లా చూపించుకుంటారు. ఇంకో కొందరు అయితే రెండు మూడు పొలాలు ఉన్నవాళ్ళు నేను అక్కడే వేయించుకుంటాను ఇక్కడే వేయించుకుంటాను, దూర దూర పొలాలు ఉన్న పెట్టించుకున్న వాళ్ళకి పెడతాను, కానీ ఒకే పొలంలో రెండు పాయింట్లు అట్లా పెట్టించుకోవద్దు, అది చాలా తప్పనమాట. ఎందుకంటే అట్లా చేయడం వల్ల లాస్ అయ్యేది రైతే. అది కొంత దూరం పోతారు, అక్కడ మట్టి అనేది కొడుతూనే ఉంటుంది, ఇంకో ఇంకో పాయింట్ మీదకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ పాయింట్ ఫెయిల్ అవుతుంది, ఆ పాయింట్ కూడా పడుతుందో లేదో అనేది అది ఒక టెన్షన్. ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుంది కాబట్టి చాలా వరకు రైతులు గమనించాల్సిన ఒకటే దయచేసి విషయము. ఇప్పుడు ఈ రైతు నేను బేస్ చేసి చెప్తున్నాను, ఎందుకంటే ఈయన నాకు ఇట్లా చాలా కాన్ఫిడెంట్గా ఉండి కూడా పాపం ఆయన కూడా అసలు రెండు ఎకరాల పొలంలో వాటర్ పడుతుందా లేదా అని చెప్పేసి ఒకటే భయం ఎత్తుకుంది ఆయనకి. అయితే నేను పాయింట్ పెట్టి వస్తున్నాను, వెంటనే బండి ఏదో అక్కడే వచ్చినట్టుంది, వెంటనే బండి ఆ రోజే దించేసాడు, పెట్టేశాడు పాయింట్ మీదకి. పెట్టేసిన తర్వాత బాగా అరవై అడుగుల్లోనే ఆయనకు ఒక ఇంచు నీళ్ళు అయితే తగిలాయి. అరవై అడుగులు తగిలిన తర్వాత మళ్ళీ ఆయన ఏపిస్తున్నాడు, నాకు ఫోన్ అయితే చేశాడు వాటర్ ఇట్లా వన్ ఇంచు పడిందని. తర్వాత కొద్ది దూరం పోయిన తర్వాత వేస్తున్నాడు వేస్తున్నాడు ఒక హండ్రెడ్ దాటిన తర్వాత నూట పదిలో ఇంకొక రేవు తగిలింది. రెండు తగిలితేనే ఆయనకు రెండు రెండు ఇంచులు అయితే వాటర్ అయితే పడ్డాయి. విషయం ఏంటంటే పైనే పడ్డాయి వాటర్, డెప్త్ అయితే లేదు. మూడు వందలు నాలుగు వందలు అయితే ఆయన అయితే వెళ్ళాడు, దాదాపుగా మూడు వందల అడుగుల వరకు వెళ్ళాడంట. ఇంకా లాభం లేదు, ఇంకా ఇంకా కింద అయితే ఉండొచ్చు. కానీ ఆయన డౌట్ ఏంటంటే ఇంకా డెప్త్ వెళితే కనుక ఆయనకి రాడ్లు అయిపోయినాయంట, ఆయనకి ఇంకా చాలు అని చెప్పి నేను కూడా వద్దులే ఇంకా రెండు నీకైతే నీళ్ళు తృప్తిగా రెండించు పడ్డాయి కదా ఇంకా తీసేసుకో అని చెప్పి చెప్పాను. ఎందుకంటే అక్కడ రెండించు కంటిన్యూగా వస్తే చాలంటారు ఆ రైతు. ఎందుకంటే నాకు రెండు రెండు ఇంచులు కంటే తగ్గకుండా నాకు వస్తూ ఉంటే చాలని చెప్పేసి నాకు చెప్పాడు. తర్వాత ఆయన ఇట్లా బోరు బిగించడం జరిగింది. బిగించిన తర్వాత ఏం జరిగిందంటే ఆయనకి పై నీళ్ళు పైకే వచ్చింటాయి వాటర్, నీటి మట్టం పైనే ఉంటుంది కాబట్టి ఈ వా బోరు తోడేటప్పుడు మోటార్ అనేది లాగుతూ ఉంటుంది కదా, అప్పుడు ఫస్ట్లోనే ఫుల్గా వచ్చి తర్వాత దాని యొక్క స్థాయి ఎంతవరకు నీళ్ళు అంటే అట్లా గుప్పిస్తూ ఉందన్నమాట. మళ్ళీ తర్వాత ఆయన ఏం చేశాడంటే వాల్ అనేది ముందర బిగించేసి ఆ వచ్చే గుప్పియకుండా కంట్రోల్ చేయడం జరిగింది. అయితే ఆ విధంగా చేయడం వల్ల ఆయనకి ఒకటే కంటిన్యూగా రెండు ఇంచులు అయితే వచ్చింది. ఉదయం నుంచి ఉదయం ఏడు గంటలు కరెంటు, ఉదయం నుంచి సాయంత్రం వరకు కరెంటు పోయేంత వరకు చూశాడు. కరెక్ట్ అయితే వాటర్ అదే వాటర్ వస్తున్నాయి, తగ్గలేదు. తర్వాత కూడా తగ్గినా కొంచెం తగ్గవచ్చు అనుకుంటున్నాను. అయితే ఇంకా వర్షాలు బాగుపడి మంచిగా కనుక కంటిన్యూ నడిస్తే ఇంత కనుక ఆయనకి బాగా మంచి వాటర్ అయితే వస్తాయి, అది కన్ఫాము. ఎందుకంటే అలాంటి రెండు క్రాస్ రెండు సార్లు పడ్డాయి కాబట్టి క్రాసింగ్ ఒక వాటర్ కనుక తగ్గినా ఇంకో వాటర్ అనేది వస్తూ ఉంటాయి. తర్వాత వర్షాలు పడిన తర్వాత వెంటనే పెరిగే ఛాన్స్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సంవత్సరం వర్షాలు లేవు కాబట్టి ఖచ్చితంగా మంచి డ్రై టైంలో వేయించాడు, మంచి సీ సీజన్లో వేయించాడు కాబట్టి వాటర్ అనేది వస్తాయని చెప్పేసి ఫుల్ అయితే నమ్మకం ఉంది ఆయనకు కూడా. అలా జరుగుతుందన్నమాట. నేను చెప్పడం ఏంటంటే చాలామంది వీడియోసు తీసేవాళ్ళు ఇప్పుడు మన యూట్యూబ్లో కానీ అందరు చూస్తూ ఉంటాం, బాగా ఫుల్గా వచ్చే వీడియోస్ కానీ, తర్వాత ఈ బోర్ పాయింట్ వేయించేటప్పుడు ఈ బోర్లు బోర్వెల్స్ వేసేటప్పుడు ఫుల్ వస్తూ ఉంటాయి వాటర్. అటువంటి వాటర్ వేసి మేము వేసి పెట్టిన చోట చూడండి ఎలా వాటర్ వస్తున్నాయి, మేము పెట్టిన చోట చూడండి ఎలా వస్తున్నాయి అని చెప్పేసి వీడియోస్ తీసి పెట్టి రైతులను చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. విషయం ఏంటంటే మనకు నేనైతే వీడియోస్ అనేది నేను చాలా వరకు పడేటప్పుడు కానీ లేకుంటే వారి రైతులను మీరు పెట్టండి అని చెప్పేసి నేను అలా అని కాదు, అలా నేను బాగా వచ్చే వీడియోలు బాగా ఫుల్ మూడించులు రెండించులు నీళ్ళు పడేటి పెట్టించుకొని నేను మిమ్మల్ని అట్లా పెట్టి అట్లా చేయను నేను. ఎందుకంటే కొంతమంది రైతులు ఇంట్రెస్ట్ చూసి వాళ్ళు తీసి నాకు పంపించి అయ్యా ఇది వీడియో బాగుంది అని చెప్పేసి నేను పంపిస్తే మీకు మీకు అవగాహన రావడానికి మాత్రమే నేను వీడియో అయితే నేను పెట్టగా పెడతాను. ఈ వీడియో నేను పెట్టడం జరిగిందంటే ఇది తక్కువ అనేది కాదు, ఎక్కువ అనేది కాదు, ఆ ఏరియాకు ఆ రేంజ్కి ఆ వాటర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. చాలామంది చేసేదంటే బాగా వాటర్ సోర్స్ బాగున్న ఏరియాస్, బాగా ఫుల్ పడే ఏరియాస్ ఉంటాయి. కొన్ని ఏరియాస్ అనేది ఏంటంటే డ్రై ఏరియాస్, కరువు ఏరియాలు, తర్వాత అక్కడ వాటర్ అనేది చాలా రిసోర్సెస్ చాలా తక్కువ ఏరియాలు ఉంటాయి. అక్కడ కూడా పాయింట్లు పెట్టాలి. అక్కడ పాయింట్లు పెట్టినప్పుడు అక్కడ సక్సెస్ అయ్యే వీడియోస్ అయితే ఎవరైతే పెడతారో వాళ్ళది నిజమైన వీడియో. ఎందుకంటే చాలామంది వాటర్ సోర్స్ ఎక్కువ ఉన్న ఏరియాలో పెట్టి అక్కడ వాటరు చూపించి మేము పెట్టిన చోట చూడండి ఎలా వాటర్ పడుతున్నాయి అని చెప్పేసి ఇలాంటివి పెడతా ఉంటారు. నాకైతే అలాంటివి నచ్చదు. నేను ఏదైనా సరే నిజాయితీగా చెప్తాను. ఎవరైనా ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే నేను ఏదో నా పబ్లిసిటీ అని కాదు, ఆయన చాలా బాధపడి ఆయన అసలు ఆ పొలంలో వాటర్ లేదనుకున్న దగ్గర మేము వాటర్ తీయడం జరిగింది, అది కూడా రెండించు వాటర్ అనేది కాబట్టి నేను పెట్టడం జరుగుతుంది. ఇలాంటి నేను ఇంపార్టెంట్ న్యూస్ రైతుకు ఉపయోగపడేది, వాళ్ళు మెంటాలిటీ సైకాలజీ ఎలా ఉంటుంది, రైతులు ఎలా బాధపడుతుంటారు అనే దాని మీద నేను వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు నా వీడియోను చూడండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు చాలా చాలా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. మంచిగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా నా వీడియోస్ అందరికి షేర్ అవుతుంది. తర్వాత మీరు షేర్ చేస్తే ఇంకా ఎక్కువ షేర్ అవుతుంది. కామెంట్ చేయండి చేయండి ఏదన్నా ప్రాబ్లం ఉంటే. Thank you అండి, thank you, bye.